హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు చూసుకోవచ్చు టాటా టియాగో. టాటా అంటేనే ఒక బ్రాండ్ అండి. టాటా అంటేనే ఒక బ్రాండు. టాటా బెల్ట్ క్వాలిటీ కూడా అట్లుంటుంది. టాటా కంపెనీ ఏదైనా కూడా బెల్ట్ క్వాలిటీలో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది టాటా టియాగో. టాటా టియాగో 2015 ఎండింగు, 18 రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి మీకు ఇది లీటర్కి వచ్చేసి 25+ మైలేజ్ కూడా వస్తుందండి. చిన్న బండి, ముద్దుగా ఉంటుంది. డీజిల్ వెహికల్. మీకు 75,000 కిలోమీటర్లు తిరిగిందండి. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉన్నది. కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు, వెనక బ్యాక్ వైపరు. డీజిల్ వెహికల్. మీరు తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 75,000 తిరిగింది. లోన్ కూడా వచ్చేసి మీకు 4 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం 4,30,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు, ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి. కేవలం 4,30,000 రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత అవసరం ఉంటుంది టెస్ట్ డ్రైవ్ పోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్న తీసుకొని. చిన్నగా ముద్దుగా బాగుంటుందండి వెహికల్ వచ్చేసి. దీనికి డీజిల్ వెహికల్. టాటా టియాగో 17 18 రిజిస్ట్రేషన్ అండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి, మనోజ్ కార్ ఛానల్లో. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.